ఏమంటున్నారంటే ఇంటర్నేషనల్ సర్టిఫికేట్, నేషనల్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు కల్పిస్తాము అని అంటున్నారు. ఒక నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయరు ఒక చిన్న స్థాయి ఉద్యోగం చేస్తాడన్న, ఒక మ్యాచ్ ఆడితే ఆయనకు లక్షల జీతాలు వస్తాయి, లక్షలలో పైసలు వస్తాయి, వాళ్ళు వస్తారా? మేమేమడుగుతున్నామంటే స్పోర్ట్స్ వాళ్ళము డిఎస్సిలో ఎస్జిటి కానీ, జేపీఎస్లో కానీ, గ్రూప్ 4లో కానీ, గ్రూప్ 2లో కానీ, గ్రూప్ 1లో కానీ మేమేం అడుగుతున్నామంటే స్పోర్ట్స్ వాళ్ళము మాకు ప్రియారిటీ. మన స్పోర్ట్స్ కోటాలో 3 కేటగిరీలు, 4 కేటగిరీలు ఉంటాయన్న. ఫామ్ 1, ఫామ్ 2, ఫామ్ 3, ఫామ్ 4 ఈ విధంగా కేటగిరీలు ఉంటాయి. కాబట్టి ఆ కేటగిరీలో ఫామ్ 1లో లేని వాళ్ళు ఒకవేళ ఎలిజిబుల్ లేని క్యాండిడేట్ ఉంటే ఫామ్ 2 వానికి ఇవ్వండి. ఫామ్ 2 వాడు కూడా ఎలిజిబుల్ లేకుంటే ఫామ్ 3 వానికి ఇవ్వండి. ఫామ్ 3 వాడు కూడా లేకుంటే ఫామ్ 4 వానికి ఇవ్వండి అని మేము మిత్ర అందరికీ మీడియా ముంగట చెప్తున్నాం. ఈ విధంగా ఇవ్వండి. ఆ విధంగా ఇవ్వకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎలిజిబుల్ లేదని బ్యాక్లాగ్ లా మిగిలిస్తున్నారన్న. ఇది అందరూ కొద్దిగా మీడియా మిత్రులు అందరూ ఇది విషయానికి బయట తెలియజేయాలి, అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఎందుకంటే ఆ విధంగా మా జిల్లాలో జరిగిన ఒక ఎగ్జాంపుల్ తోటి చెప్తా, ఉదాహరణ తోటి చెప్తా. మా జిల్లాలో స్పోర్ట్స్ కోటా కింద ఎస్జిటిలో 5 జాబులు ఉంటే ఒక జాబ్ మాత్రమే ఇచ్చిరన్న. అది నాన్ లోకల్లోనికి ఇచ్చిరు, నేషనల్లో ఇంటర్నేషనల్లో సర్టిఫికేట్ ఉందని. మిగతా 4 సర్టిఫికేట్లు ఏం చేసిరంటే వాళ్ళను హోల్డ్లో పెట్టిరు ఉద్యోగాలు ఇవ్వకుండా. ఈ విధంగా అన్ని జిల్లాలో ఇదే బాధ చెప్తాను. అంటే ఒక నేషనల్ ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ ఉన్న వ్యక్తి ఒక ఎస్జిటి జాబ్కి వస్తారన్న, ఆయనకు ఒక మ్యాచ్ ఆడితే లక్షలలో పైసలు వస్తాయి. ఒక నేషనల్ ప్లేయర్ ఒక మ్యాచ్ ఆడితే లక్షలలో పైసలు వస్తాయి. అట్లాంటి వాళ్ళు ఒక 20,000 30,000 జీతానికి ఎట్లా వస్తారు? ఆ విధంగా రాకుండా ఏం చేయాలంటే ఈ కింద ఉన్న వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలి. ఆ విధంగా మన ప్రభుత్వాలు ఏమంటున్నారంటే మనం ఖేలో ఇండియా అని నెక్స్ట్ మనము ఒలింపిక్స్ లో మన పథకాలు సాధించాలని అనుకుంటున్నాం, స్పోర్ట్స్ స్కూల్స్ పెడుతున్నాం. కానీ ఏమైతుందంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి డిసెంకరేజ్ చేసి ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ విధంగా స్పోర్ట్స్ కోటాలకు ఎంకరేజ్ చేసి మనం చేస్తే మనం నెక్స్ట్ జనరేషన్ మనకు స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళందరూ వస్తారు. ఈ విధంగా మనకి ఇక్కడ దొరికిస్తే మనకి ఎవరు ఇన్స్పిరేషన్ తీసుకొని ఎవరు స్పోర్ట్స్ కోటా సైడ్ రారు. మనం పథకాలు సాధించాలి, ఒలింపిక్స్ లో సాధించాలి కలలు కంటున్నాం. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకే మనం అవకాశాలు కల్పిస్తాం. కాబట్టి ధన్యవాదాలు పేరు పేరు.
ఇగో దయచేసి ఇటు సైడ్ ఉన్న వాళ్ళు అంటున్నారు, అటు వెళ్ళండి. అన్న మీడియా మిత్రులు మీరు మాకు మొదటి నుంచి సహకరిస్తున్నారు, కానీ ఈ ఒక్క రోజు కొద్దిగా సహకరించారన్న. ఇక్కడ మాట్లాడేటటువంటి వాళ్ళు కనిపించట్లేరు. కొద్దిగా మీరు ఇది డైరెక్షన్స్ కొద్దిగా ఇక్కడ మాట్లాడేటటువంటి వాళ్ళు విజిబిలిటీ ఉండేటట్టు అదొక మీరు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు పోండి, మాట్లాడేటోళ్ళని ఒకళ్ళని పైకెక్కించి మాట్లాడిస్తాం. ఇది క్రమశిక్షణగా నడవాలి. ఇది కాంగ్రెస్ వాళ్ళు అసెంబ్లీలో కొట్లాడుకున్నట్టు ఉండొద్దు.
ఇది కాంగ్రెస్ వాళ్ళు అసెంబ్లీలో కొట్లాడుకున్నట్టు ఉండొద్దు. ఇది నిరుద్యోగులది, ఇది మనం ఆఫీసర్లము, కాబోయే ఆఫీసర్లం కర్మగాలి మనం ఇటు వచ్చి టెంట కింద ధర్నా చేస్తున్నాం. లేకుంటే వాళ్ళు మన కాడికి వచ్చి ఫైళ్ళు పట్టుకొని సార్ కొద్దిగా ఫైల్ చూడండి సార్ అని మనతో బతిలాడుకొని పనులు చేయించుకోవాల్సిన వాళ్ళం మనం. కాబట్టి దయచేసి క్రమశిక్షణగా ఉండాలి. మాట్లాడేటోళ్ళు పైకెక్కుతారు, టైం బౌండ్గా మాట్లాడాలి, అందరికీ అవకాశం రావాలి. ప్రతి ఒక్కళ్ళు కష్టంతో వచ్చారు. దయచేసి మిత్రులు చాలా మంది వాటర్ ప్యాకెట్లు అవి అరేంజ్ చేస్తున్నటువంటి వాళ్ళు దయచేసి త్వరగా తీసుకొని రండి. తీసుకొస్తున్న వాళ్ళు తీసుకొచ్చి అరేంజ్ చేయండి. అందరూ
మీరు మీడియా వాళ్ళు మాట్లాడే వాళ్ళనే ఫోకస్ చేస్తున్నారు కదా, వెనకాల ప్రవాహం ఉంది చూడండి ఒకసారి.
ఏం లేదు, దయచేసి ఆలోచించండి. లైవ్ లింక్ కూడా పెట్టిస్తున్నాం. అటు ఒక స్క్రీన్ ఇటు ఒక స్క్రీన్, ఒక 5 to 10 minutes లో, మాక్సిమం 5 minutes లో లైవ్ లింక్ కూడా అందరికి షేర్ చేస్తాం. రెండు స్క్రీన్స్ వస్తాయి. ఇటు పైన మాట్లాడేటోళ్ళు అక్కడ స్టూడెంట్స్ లో ఉండేది. ఇక్కడ వచ్చేటోళ్ళు వాళ్ళు గొప్ప వాళ్ళు కాదు, మన సమస్యలు చెప్పడానికి వచ్చిన వాళ్ళు మనకు సంఘీభావం అంతే. కిందున్న వాళ్ళే ముఖ్యము.
మాట్లాడే వాళ్ళు ఎవరైనా నిరుద్యోగ మిత్రులకు మనం ఏంటంటే, మాట్లాడే వాళ్ళు ఎవరైనా కూడా మీ సమస్యలు చెప్పుకోండి. మీరు పొలిటికల్ స్పీచ్లు కాకోకుండా మీ సమస్యలు చెప్పుకోండి. 2 నిమిషాల టైం కంప్లీట్ చేయండి.
దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళు అటు వెళ్ళండి. అన్నలు ఇటు సైడ్ ఉన్న వాళ్ళు కూడా ఇటు వెళ్ళండి. ఇక్కడ ఉంటే అందరు ఇక్కడే వస్తున్నారు, మీరు అందరు అక్కడ వెళ్ళండి. ఇక్కడ ఎందుకు మాట్లాడేటోళ్ళు ఉంటే పిలుస్తాం వస్తారు. ఒక నిమిషం వెళ్ళండి, ఒక నిమిషం వెళ్ళండి, డిస్ట్రిక్ట్ వైజ్ గా పిలుస్తాం. ఇక్కడ ఉంటే ఎటు అర్థం కాదు. ఒక నిమిషం అన్న అందరూ అటు వెళ్ళండి, దయచేసి అటు వెళ్ళండి. అందరూ అటు దయచేసి అటు వెళ్ళండి అన్న, దయచేసి అటు వెళ్ళండి అన్న. బ్రదర్స్ ఇబ్బంది అందరు కోఆపరేట్ చేయాలి. మీడియా మిత్రులకు కూడా కోఆపరేట్ చేయండి. మీరు అటు వెళ్ళండి బ్రదర్, అందరూ అటు వెళ్ళండి.
డిస్ట్రిక్ట్స్ పేర్లు అనౌన్స్ చేసి
కొద్దిగా అటు వెళ్ళండి, అందరు మాట్లాడతారు కానీ అటు వెళ్ళండి, అటు వెళ్ళండి. రవి తర్వాత మనదే ఇది ప్రోగ్రామ్. ఎందుకు ఇప్పుడు అందరు ఇక్కడ కాదు, అందరు మైకుల గురించి ఎందుకు ఆవేశపడుతున్నారు? అందరికి అవకాశం వస్తుంది, ఆగండి.
జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనము నిరుద్యోగులము. మనం మన కింద మనం కష్టపడి చేసుకున్న గవర్నమెంట్ మీద వాళ్ళు మన మీద పెత్తనం చెలాయిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ప్రతి నిమిషం అలర్ట్గా ఉండండి. ఏమైనా కావాలంటే మన మిత్రులు ఉన్నారు అందుబాటులో, వాళ్ళకి చెప్పండి. ఎవరైనా డిస్ట్రిక్ట్ నుంచి ఎవరైనా మాట్లాడడానికి వస్తే ముందుకు రావచ్చు.
జియో నెంబర్ 46 విషయంలో ఒక సంవత్సరం పాటు కొట్లాడిన వారిలో నేను కూడా ఒకరిని. నా పేరు వచ్చేసి కె నవీన్ గౌడ్. నాది కోడంగల్ పక్కన నారాయణపేట డిస్టిక్. చెప్పుకోవాలంటే సిగ్గు అవుతుంది. ఈ జియో నెంబర్ 46 విషయంలో దాదాపు ఒక 2 సంవత్సరాలు తిని తినకుండా కొట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే ఈరోజు ఒక మేకను కత్తి తీసుకొని గొంతు కోస్తే ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఈ 46 విషయంలో మాకు అన్యాయం జరిగిందని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎంత ఘోరం అంటే ఈ జియో నెంబర్ 46 విషయంలో, జియో నెంబర్ 46 విషయంలో ఈ లోకల్లో 3 కమిషనరేట్లకు 70, 80, 90 వస్తే జాబ్ వచ్చింది. మిగతా 29 డిస్టిక్లకు 120+ వచ్చినా కూడా జాబ్ రాలేదు. అసలు ఈ జీవోలు ఎవరు తెమ్మారు, మిమ్మల్ని ఎవరిని అడిగి తెచ్చారు అని ఈ సీఎం, మాజీ సీఎం కేసీఆర్ గారిని, ఆ జీవో తెచ్చిన సోమేష్ కుమార్ గారిని నేను ఈ సభ ముఖ్యంగా అడుగుతున్నాను. ఈ జియో వల్లనే, ఈ జియో నెంబర్ 46 వల్లనే బీఆర్ఎస్ ఓడిపోయిందని మన వి ప్రకాష్ గారు ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పే ఉంటారు. ఇది తెచ్చింది కేసీఆర్ అయితే దీన్ని రద్దు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు ఎన్నో పలుమార్లు చెప్పడం జరిగింది. వచ్చిర్రు, జియో నెంబర్ 46 దాన్ని రివర్స్ చేసుకుంటే 64 సీట్స్ ఇచ్చాము. ఇది అయిందేదో అయిపోయింది, రిజల్ట్ వచ్చింది, వాళ్ళు ట్రైనింగ్ వెళ్ళిపోయారు, దానికి మేము ఏం చేయలేమని చెప్పారు. అయితే ప్రజెంట్గా మేము మా డిమాండ్ ఏంటంటే అయిందేదో అయిపోయింది. ప్రజెంట్ మా పోలీస్ కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ డిమాండ్ ఏంటంటే ఫస్ట్ జియో నెంబర్ 46ను వెంటనే రద్దు చేయాలి. రెండోటి ఎస్ఐపిసికి ఏజ్ రిలాక్సేషన్ 36 నుండి 40 వరకు ఇవ్వాలి. మూడో డిమాండ్ ఏంటంటే పోలీస్ కానిస్టేబుల్లో తెలంగాణకు సంబంధించిన అంశాలు గుండు సున్నా. తెలంగాణ తెచ్చుడు ఎందుకండి నాకు అర్థం కాదు. తెలంగాణకు సంబంధించిన అంశాలు ఎవరెవరు కొట్లాడినరు, ఎక్కడ జరిగింది, ఏ పథకాలు అవన్నీ తెలియాలి కదా. నాలుగో డిమాండ్ ఏంటంటే నాలుగో డిమాండ్ ఏంటంటే ఎస్ఐపిసికి వెంటనే వెంటనే 18,000 నుండి 20,000 పోస్టులు వెంటనే రిలీజ్ చేయాలని సీఎం రేవంత్ అన్నకు రిక్వెస్ట్ పూర్వకంగా కోరుతున్నాను. అసలు మీరు నోటిఫికేషన్ వేయకుండా మీరు ఎన్నికలకు ఎవరు పోతారండి? మీరు పని పాత్ర పెట్టి పిల్లి జాతర అయినట్టుంది కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహారం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి నోటిఫికేషన్ వేయకుండా ఎన్నికలకు పోతే ఓటు ఎవరైనా వేస్తారా? చిన్న లాజిక్ తెలియకుండా మీరు ఎన్నికలకు పోతారు అసలు.
మిగతా డిస్టిక్ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ముందుకు వచ్చి మాట్లాడొచ్చు. కాబట్టి డిస్టిక్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ సమస్యలు బాధలు ఉంటే 2 నిమిషాలు మాట్లాడండి, సరేనా? ఏ డిస్టిక్ మీది? మహబూబ్నగర్ డిస్టిక్. ఏం పేరు?
నా పేరు కృష్ణ అండి, మహబూబ్నగర్ డిస్టిక్ నుంచి వచ్చాను. నేను జేఎల్ఎంకి ప్రిపేర్ అవుతున్నా. 2022 నుంచి ప్రిపేర్ అయినా. నా బాధలు ఇక్కడ ఉన్నటువంటి యాస్పిరెంట్స్ ఏ ఒక్కరికి కూడా రావద్దు. అవి ఏంటంటే చెప్తా వినాలి. నేను 2022లో జేఎల్ఎం రాశానండి. మంచి మార్క్స్తో, టాప్ మార్క్స్తో కీ చూసుకున్నా, మంచి మార్క్స్తో ఉన్నా. ఎగ్జామ్ రద్దు అయింది. ఎవరికి చెప్పుకోవాలి నా బాధ? అదే విధంగా రెండోది ఏంటంటే కమ్యూనికేషన్ కానిస్టేబుల్ రాశా. డిస్టిక్ చేంజ్ అయినాయండి. నాది యాక్చువల్గా రంగారెడ్డి డిస్టిక్. రంగారెడ్డి డిస్టిక్ ఉంటే నా కమ్యూనికేషన్ కానిస్టేబుల్ నా కట్ట మార్క్స్ నాకు జాబ్ రావాలండి. అది కూడా మిస్ అయ్యి మామనార్ జోన్కి వచ్చే వరకు గద్వాల జోన్లో పడితే నాకు ఆ జాబ్ రాలే. ఏంది నా పరిస్థితి? ఇలాంటి పరిస్థితులు ఎవరికి రాకుండా మళ్ళీ వచ్చిన నేను అక్టోబర్లో జాబ్ క్యాలెండర్ చూసుకొని వచ్చిన, మళ్ళీ ప్రిపేర్ అవుతున్నా. అక్టోబర్లో మాది రెండో నోటిఫికేషన్ పవర్ సెక్టార్ది. రెండో నోటిఫికేషన్, ఫస్ట్ నోటిఫికేషన్ క్లియర్ అయింది. సెకండ్ నోటిఫికేషన్ అయితేలేమంటే ఈ ఎస్సీ వర్గీకరణ ఇవన్నీ డీల్ అయింది. అవి అయిపోయినాక కూడా ఇప్పటి వరకు 7 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు నోటిఫికేషన్ రిలీజ్ కావడం లేదు. ఎందుకండి? ఏంది పరిస్థితి మనది? ఇక్కడ ఉన్నటువంటి మనం కూడా అన్నా ఈడ వస్తున్నాము, ధర్నాలు చేస్తున్నాము, పోతున్నాము, అది కాదన్నా కావాలి, రావాలి, వచ్చి చెప్పాలి, ఈయన నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి, అలాంటిది మన లోపల రావాలి. ఎందుకంటే వస్తున్నామే, పోతున్నామే, పోతే ప్రాణం పోని బొచ్చు పోయేదేముంది? కాదు. నాకు ఎంత కసి, అమ్మ నాన్న కష్టపడి ఆడ పొలంలో పని చేసి డబ్బులు పంపుతుంటే ఈడొచ్చి కష్టపడి మార్క్స్ రాలేవన్నీకే లేదు, మార్క్స్ వస్తున్నాయి, గద్దెనెత్తుకపోయినట్లుంది. ఏంది పరిస్థితి? దయచేసి ఎవరు కూడా నిస్సాహపడకుండా నోటిఫికేషన్ వచ్చే వరకు ఎవరన్నా వచ్చి ఇక్కడ వచ్చి పక్కన బంధుగా చెప్పి ఈ రోజు రిలీజ్ చేస్తాము అంటే మాత్రమే లేదామండి. ఎంతసేపు అన్నా కన్నా ఉందామన్నా ప్రాణాలు అయినా పర్వాలేదు. నా బాధ ఏంటంటే కమ్యూనికేషన్ కానిస్టేబుల్ మిస్ అయింది. రంగారెడ్డి ఉంటే చార్మినార్ జోన్కి వస్తే జాబ్ ఫర్ కన్ఫర్మ్ అయ్యేది. జేఎల్ఎంలో అది ఏంటంటావు మాస్ కాపింగ్ అని అక్కడ మిస్ అయినా, అది నా బాధ అండి. ఎవరికి కూడా ఇలాంటి బాధలు రావద్దని కోరుకుంటున్నా. నాకు సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్న.